ఏపీ ఆర్థిక పరిస్థితి ఎంత ప్రమాదకరంగా ఉందో స్వయంగా మన ఆంధ్రజ్యోతి పత్రికే ఫ్రంట్ పేజీలో రాయాల్సిన పరిస్థితి వచ్చింది. రెవెన్యూ లోటు డేంజర్ బెల్స్ మోగిస్తోంది అని చెప్పడాన్ని బట్టి చూస్తే కనీస ఖర్చులకు కూడా ప్రభుత్వం దగ్గర పైసలు లేని పరిస్థితి వచ్చేసింది అని ప్రకటించినట్టుగానే ఉంది. జగన్ హయాంలోనే ఇలాంటి పరిస్థితి మొదలైపోయింది అని చెప్పి టాపిక్ని డైవర్ట్ చేయడానికి ట్రై చేసింది ఆంధ్రజ్యోతి. అయితే నిజాలేంటో ఒకరోజు ముందే ప్రజాశక్తి అనే పత్రిక రాసింది. ప్రభుత్వ ఆదాయాలు పడిపోయినాయి, సంపద సృష్టి అనేది కేవలం నినాదంగానే మిగిలిపోతే ఇంకో పక్కన కేంద్రం నుంచి రావాల్సిన సాయం రావట్లేదు, హామీ ఇచ్చిన సాయంలో నామ మాత్రమే విదిల్చింది కేంద్రం అని ప్రజాశక్తి అంకెలతో సహా చెప్పింది. ఏపీ ఎంత ప్రమాదకరమైన సిచ్యువేషన్లోకి జారిపోతోంది ఫైనాన్షియల్ మిస్మేనేజ్మెంట్తో అనే విషయాన్ని మనకి ఈ వార్త చెబుతోంది. అంటే సంపద సృష్టి లేకపోగా అసలు సరైన దారిలో నడిచే మార్గమే ఏపీకి లేదా ఇప్పుడు.